ఎదరికి పెట్టండి.
గోవింద్ గారు అలా ఉండండి.
ఐజాక్ బాబు గారు కొద్దిగా ఎదరకండి, మీరు కనిపించట్లా.
ఓకే.
ఓకే.
మీరు కూడా అలా నుంచోండి.
ఓకే.
నుంచోండి అలాగా సెక్రటరీ గారు.
ఓకే.
అటు ఇటు అటు ఇటు ఉండండి. ఇలా చూడండి ఒకసారి, ఇలా చూడండి. ఓకే, ఇలా చూడాలి అందరూ, ఇలా చూడండి ఒకసారి. రాము గోవింద్ గారు, మిమ్మల్ని పిలవలేకపోతున్నాను నేను. ముందర ఏం చేస్తారా మీరా?
ఓకే.
ఒకసారి ఒకసారి ఒకసారి
కొద్దిగా అనుకున్నాను, కొద్దిగా ఒకసారి అండి, ఒకసారి.
ఏంటారు జనాన్ని అది చెప్తావా?
రావాలి, పైకి కనబట్టలేదు.
చెప్తున్నాను.
ఓకే, వాయిస్ ఇచ్చేయండి.
అలా ఉండండి.
ఈ కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం నాయకుని గుర్తించి పదవులు ఇచ్చింది. నారా చంద్రబాబు నాయుడు, అలాగే లోకేష్, పవన్ కళ్యాణ్ దయతో ఈ పదవులు వచ్చినాయి. అలాగే మా మేడం తోట సీతా సీతారామలక్ష్మి ఆధ్వర్యంలో ఈ పదవులు వచ్చినాయి. అందరికీ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు వేల ఇరవై నాలుగు కాడి నుంచి కూడా మరి అంతకు ముందు తెలుగుదేశం పార్టీలో కష్టపడి పార్టీ అధికారంలోకి తీసుకొస్తానికి కృషి చేసిన వాళ్ళకి మన భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి పోలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కోశాధికారి మెంటే పార్థసారథి గారు, అలాగే రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి యాండ్ర సీను గారు, కోళ నాగేశ్వరరావు గారు అందరూ ఒక సలహాలు సూచనలు మేరగా మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి తోట సీతారామలక్ష్మి గారు కష్టపడినటువంటి వాళ్ళందరికీ కూడా ఇటు పార్టీ పదవులు, అలాగే నామినేటీ పదవులు, అలాగే సాధకార సంఘాలు ఏ అవుతూ ఉన్నాయో కార్పొరేషన్లు అన్నీ కూడా ఇస్తాం జరిగింది. దాంట్లో భాగంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి యాండ్ర సీను గారు మరి కన్వీనర్గా ఆయన ప్రతిపక్షంలో పార్టీ అధికారంలో లేనప్పుడు ఉన్నప్పుడు కూడా ఆయన కన్వీనర్గా చేస్తున్నప్పుడు ఎంతో కష్టపడి కేడర్ని అందరినీ కూడా ఒక దాటి మీదకి తీసుకొచ్చి, అలాగే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టే విధంగా మరి ముందుండి నడిపించి తోట సీతారామలక్ష్మి గారికి ఎంతో చేదోడుగా వాదోడుగా ఆయన పనిచేస్తాం జరిగింది. కష్టపడిన అంటే వాళ్ళందరినీ గుర్తించాలనే ఉద్దేశంతో మరి ఆయన ఈ రోజున అందరికీ కూడా సిరి సత్కారాన్ని ఏర్పాటు చేస్తాం జరిగింది. ఆయన సత్కారాన్ని మనస్ఫూర్తిగా స్వీకరిస్తూ ఎవరికైతే ఏ బాధ్యతలు అయితే చెప్పారో పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, కూటమి ప్రభుత్వం, మన శాసన సభ్యులు ఒక సహాయ సహకారాలతో మేడమ్ గారికి పార్టీకి పేరు వచ్చే విధంగా దేవస్థాన కమిటీలకు కానీ, కార్పొరేషన్ డైరెక్టర్లు కానీ, చైర్మన్లకు కానీ, అలాగే పట్టణ అనుబంధ సంఘాలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ప్రజల పక్షా నుండి ప్రజలకి పనిచేసే విధంగా మరి పెద్దలకి మంచి పేరు వచ్చే విధంగా పనిచేస్తామని చెప్పి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేసినండి రాష్ట్ర కార్యదర్శి యాండ్ర సీను గారికి మనస్ఫూర్తిగా భీమవరం పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం.
ఈరోజు మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి వేండ్ర శ్రీను గారు ఆయన స్వగృహం నందు ఈరోజు పార్టీ అధికారం ఆ రోజు నుంచి పార్టీ అధికారంలోకి రావటానికి ఎంతో కృషి చేసి పార్టీ భద్రత పట్ల నిబద్ధతతో పనిచేసిన వ్యక్తులకి పదవులు వస్తాయంటంలో సందేహం లేదు. అటువంటి వ్యక్తుల్ని పార్టీ పదవులతో కాకుండా నామినేట్ పదవులతో కూడా సత్కరించి వారికి యొక్క నామినేట్ పదవులను ఇచ్చి వారికి యొక్క సేవలను గుర్తించి ఈ పార్టీ నామినేటెడ్ పదవులు ఇవ్వడం జరిగింది. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట సీతారామలక్ష్మి గారు ఆధ్వర్యంలో, అలాగే మన నియోజకవర్గ ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు గారు, అలాగే మెంటే పార్థసారథి గారు, కోళ్ళ నాగేశ్వరరావు గారు, వీళ్ళ యొక్క అలాగే వేండ్ర శ్రీను గారు వీరి యొక్క ఆశీస్సులతో ఇవాళ ఈ పదవులను అలంకరించడం నిజంగా చెప్పుకోదగ్గ విషయం. ఎందుకు ఈ ఒక్కరిని ఇవాళ గుర్తిస్తున్నామంటే నిజంగా ఈ యొక్క తెలుగుదేశం పార్టీలోని ఈ సాంప్రదాయం కొనసాగిందనడంలో సందేహం లేదు. ఈ యొక్క పదవులు తీసుకున్న ప్రతి ఒక్కరూ కూడా పార్టీకి అంకిత భావంతో పనిచేసి నిరంతరం పార్టీ సేవలో కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు ఈ యొక్క చిరు సత్కారాన్ని ఏర్పాటు చేసిన వేండ్ర శ్రీను గారికి మా యొక్క తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో భీమవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అనేక క్లిష్ట పరిస్థితుల్లో కష్ట నష్టాలకు వచ్చి పనిచేస్తున్న సమయంలో మరి భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి తోట సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఆనాడు పట్టణ కన్వీనర్గా నియమింపబడ్డటువంటి మా సోదరులు రాష్ట్ర కార్యదర్శి శ్రీ వేండ్ర శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా పార్టీ గురించి కష్టించి పనిచేయడం జరిగింది. తెలుగుదేశం ప్రభు తెలుగుదేశంలో పార్టీలో కష్టపడ్డ వారికి పార్టీ పదవులు కానీ నామినేటెడ్ పదవులు ఏ పదవులైనా సరే కష్టపడ్డ వారికి న్యాయం జరుగుతుందనడంలో ఈవేళ భీమవరం నియోజకవర్గానికి దక్కిన గౌరవమే ఇందుకు నిదర్శనమని చెప్పదలుచుకున్నాను. ఎంచేతనంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ యొక్క తెలుగుదేశం పార్టీ భాగస్వామ్యంలో మేము కష్టపడ్డటువంటి భీమవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి మా అందరికి కూడా సరైన న్యాయం జరిగిందని అన్ని అన్ని బా అన్ని కులస్తులకు అందరికీ కూడా సమన్యాయం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎవరికి అన్యాయం జరిగింది లేదు. ఏదంటే బీసీల పరంగా చూసుకుంటే తెలుగుదేశానికి వెన్నుముక బీసీలు, అటువంటి బీసీలకి ఈవేళ భీమవరం నియోజకవర్గంలో అనేక పదవులు వచ్చినాయి. ఇది ఈ సందర్భంగా భీమవరం నియోజకవర్గం తరఫున తెలుగుదేశం పార్టీకి మేము కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం.
మావయ్య గారు వేండ్ర సీను గారు ఇంత అభిమానంగా పిలిపించి నాకు ఈ సత్కార సన్మానం చేయడం చాలా అభినందనీయంగా ఉంది. ఎందుకంటే నేను పార్టీలో ఇరవై సంవత్సరాల నుంచి చ- కష్టపడ్డాను. ఆ కష్టం ఎక్కడికి పోలేదు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే మేడం తోట సీతారామలక్ష్మి గారు, మన వేండ్ర సీను గారు, కోల నాగేశ్వరరావు గారు, శారద గారు అందరూ కూడా నాకు సహకరించి ఈ పదవి ఇచ్చారు. అసలు వాళ్ళకి నేను రుణపడి ఉంటాను. అలాంటిది పార్టీలో కుల మత భేదం లేకుండా అందరికీ కూడా పదవులు ఇచ్చుకుంటా వచ్చారు మేడం గారు. కానీ ఇప్పుడు అలాగే పదవులు తీసుకున్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ పదవులు తీసుకున్న వాళ్ళు ఇంకా కష్టపడి ఇంకా పార్టీకి ముందు ముందు తీసుకొచ్చి ఇప్పుడు ఈ కష్టం కాదు, మళ్ళీ కూడా మనకి వచ్చే రోజుల్లో కూడా మంచి రోజులు రావాలని, అసలు ఇది మంచి ప్రభుత్వం అని పేరు వచ్చింది, ఇంకా మంచి ప్రభుత్వంగా పనిచేసి అందరూని మళ్ళీ మన టీడీపీ రావాలని చెప్పి, మన పార్టీ రావాలని చెప్పి అందరూ కూడా నేను అందరినీ చెప్ కోరుకుంటున్నాను. అలాగే నాకు వీళ్ళందరూ కూడా ఈ అభిమానం చూపించినందుకు నాకు నమస్కారాలు.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు పడ్డ కష్టాలకి ఇప్పుడు ఒక పండగ వాతావరణం. అందరికి కూడా పార్టీకి పనిచేసిన వాళ్ళందరినీ కూడా గుర్తించి మరి పదవులు ఇవ్వడం చాలా ఆనందదాయకం. మరి ఈరోజు రాష్ట్ర కార్యదర్శి పెద్దలు వేండ్ర శ్రీను గారి యొక్క ఆధ్వర్యంలో మరి వివిధ పదవులు పొందిన మరి భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీమతి తోట సీతాలక్ష్మి గారు, రాష్ట్ర కార్యదర్శి కోశాధికారి మెంట పార్థసారథి గారు, రాష్ట్ర కార్యదర్శి కోల నాగేశ్వరరావు గారి యొక్క ఆశీస్సులతోటి మరి రాష్ట్ర గౌడ్ కార్పొరేషన్ పామర్తి వెంకటరామ గారికి, అదేవిధంగా రాష్ట్ర మైనార్టీ విభాగం డైరెక్టర్ కింద సబీనా గారికి, మరి అదే కాకుండా వివిధ పవిత్రమైన దేవాలయాలు, ఎంతో పురాతనమైన దేవాలయాలకి మరి ఈరోజు సభ్యులుగా మరి నియమితులైన సోదరులకి అందరికి కూడా హృదయపూర్వక అభినందనలు. పార్టీకి పదవి తీసుకున్నాను కాదు, పార్టీకి పనిచేయండి. మరి ఈ కమ్యూనిటీ పరంగా మైనార్టీ కానీ లేకపోతే గౌడస్ కానీ మరి పదవులు వచ్చినాయి. అలా కాకుండా ప్రతి కార్యకర్త కూడా మీరు పనిచేసే విధంగా, పార్టీకి పేరు తెచ్చే విధంగా అందరూ పనిచేయాలి. మరి అదేవిధంగా దేవస్థానం డైరెక్టర్లు కూడా చక్కగా ఒక క్రమశిక్షణతోటి పార్టీకి పేరు తెచ్చే విధంగా మీకు ఇచ్చిన పార్టీ నమ్మకంతో ఇచ్చింది, మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా చక్కగా పార్టీకి పనిచేసి మన పార్టీని బలోపేతం చేయాలని చెప్పి మనసావాచ కోరుతున్నాను.
నాకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నాకు ఇన్నాళ్ళకి తోట సీతారామలక్ష్మి గారు, వేండ్ర శ్రీనివాస గారు నాకు సోమేశ్వర దేవస్థానం ధర్మకర్తగా నియమించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.